గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పోలింగ్ నమోదు కావటంతో గెలుపనేది ఏ పార్టీకి వరిస్తుందో ప్రజలు తీవ్ర ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ చర్యలపై మండిపడ్డారు మంత్రి ambati rambabu. మొన్న జరిగిన పోలింగ్పై స్పందిస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను మళ్లీ సీఎం చేయాలనే తపన ఓటర్లలో కనిపించిందని అన్నారు. మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు పెద్ద సంఖ్యలో ఓటేశారన్నారు. పోలింగ్ శాతం పెరగటమంటే అది పాజిటివ్ ఓటింగ్ అన్నారు. మహిళా సాధికారత కోసం జగన్ కృషి చేశారని తెలిపారు. cm jagan చేసిన కృషి వల్లే మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారని చెప్పారు. ఎన్నికల్లో నమోదయ్యే పోలింగ్ శాతం అనేది గెలుపోటములను దాదాపుగా నిర్దేశించే పరిస్థితి ఉంది. ఇదిలా ఉంటే ఉద్యోగులు, కార్మికులు, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, కాపు, కమ్మ కులాల ఓటర్లు గంపగుత్తగా కూటమికి ఓటు వేశారని ఆయా పార్టీలు చెప్పుకుంటున్నాయి. అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, రెడ్డి సామాజిక వర్గాల ఓటర్లు, సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్లందరూ తమకే మద్దతిచ్చారని వైసీపీ చెప్పుకుంటోంది. ఐదేళ్లుగా కులాలు, పార్టీలు, ప్రాంతాలు చూడకుండా అందరికీ సంక్షేమం అందించిన పార్టీ తమదేనని అన్నారు. ఒకవేళ ఇదే నిజమైతే ఓటర్ల మద్దతు వైసీపీకే అని చెప్పుకోవచ్చు. సాధారణంగా ఐదేళ్ల పరిపాలన తర్వాత ఇది జరగలేదు, అది జరగలేదు అనే వ్యతిరేకత ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ వ్యతిరేకతే లేదని స్పష్టం చేశారు. పోలింగ్ శాతం పెరగటానికి మహిళలు కూడా తమకు మద్దతుగా నిలిచారని తెలుస్తోంది. అమ్మ ఒడి, ఆసరా, ఇళ్ల పట్టాలు, చేయూత లాంటివి మహిళలకే అందించారని గుర్తు చేశారు. మహిళలకు ఆర్థిక స్వావలంబన చేకూర్చడం కోసం కృషి చేశారని సీఎం జగన్ ని కొనియాడారు. ఏది ఏమైనా జూన్ నాలుగవ తేదీన మరలా వైసీపీ ప్రభుత్వం అధికారం చేయబడుతుందని అన్నారు. ఈ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లలో చైతన్యం కనిపించిందని ambati rambabu అన్నారు.